Hi friends, welcome to Devansh Study Circle. TS 6వ తరగతి సైన్స్. ఇదివరకే మనం 12 పాఠాలు లైన్ టు లైన్ ఇంపార్టెంట్ మీ ముందుకు తీసుకొచ్చాను కదా. ఇప్పుడు TS DSC science 6వ తరగతి 13 ఎలా కొలవాలో నేర్చుకుందాం. 13వ యూనిట్. పొడవుకు ప్రమాణం మీటర్, మిల్లీమీటర్, సెంటీమీటర్లను చిన్న ప్రమాణాలకు గుర్తిస్తారు. పొడవుకు ప్రమాణం మీటర్, మిల్లీమీటర్, సెంటీమీటర్లను ప్రమాణాలుగా గుర్తిస్తారు, చిన్న ప్రమాణాలుగా. ప్రపంచంలో అతి పొడవైన వంతెన కుషాన్ గ్రాండ్ బ్రిడ్జ్. దీని పొడవు 164.8 కిలోమీటర్లు. కంపాస్ బాక్సులో ఉండే కోణమానిని ఉపయోగించి 180 డిగ్రీలు కన్నా తక్కువ కోణాలను కొలవవచ్చు. ఒక అడుగు 12 అంగుళాలకు సమానం. మెట్రిక్ పద్ధతిలో ద్రవ్యరాశి ప్రమాణం గ్రామ్. ఇది ఒక ఘనపు సెంటీమీటర్ నీటికి సమానం. కౌటిల్యుడు రచించిన అర్థశాస్త్రంలో ద్రవ్యరాశి, కాలానికి చెందిన ప్రమాణాలను గుర్తించిన వివరణలు ఉన్నాయి. మొఘల్ పరిపాలనా కాలంలో భూమిని గజ, బిగాలలో కొలిచేవారు. మొఘల్ పరిపాలనా కాలంలో 1957 ఏప్రిల్ 1న మన దేశం మెట్రిక్ పద్ధతిని ప్రామాణిక పద్ధతిగా స్వీకరించింది. విమానాలు, ఓడల వేగాన్ని నాట్లు లేదా నాటికల్ మైళ్ళలో కొలుస్తారు. ఒక not 1.852 kilometres per అవర్కు సమానం. ఒక మైలు 1.61 కిలోమీటర్లకు సమానం. ఖగోళ శాస్త్రవేత్తలు నక్షత్రాల మధ్య దూరాన్ని పారాలాక్స్ యూనిట్లలో కొలుస్తారు. ఒక మీటర్లో ఒక 100 కోట్లు లేదా 1 బిలియన్ వంతును నానోమీటర్ అంటారు. కంప్యూటర్లు, సెల్ ఫోన్ల వంటి సాధనాల మెమోరీని టైట్స్, కిలోటైట్స్, మెగాటైట్స్, గీగాబైట్స్, సారీ మెమోరీని బైట్స్, కిలోబైట్స్, మెగాబైట్స్, గీగాబైట్స్, టెర్రాబైట్స్లలో కొలుస్తారు. ఒక కిలోగ్రాం బియ్యం ఉత్పత్తి చేయడానికి 5000 లీటర్ల నీరు ఖర్చు అవుతుంది. బంగారం, వజ్రాల నాణ్యతను క్యారెట్లలో కొలుస్తారు. మనం తరచుగా పూలదండ పొడవును కొలవడానికి మూరను ఉపయోగిస్తాం. ఆట స్థలం పొడవు, వెడల్పులను కొలవడానికి అంగళాలను ఉపయోగిస్తాం. చాలా కాలం క్రితం ప్రజలు పొడవులను వారి, జాన, అంగళాలలో లెక్కల్లో కొలిచేవారు. గజం అనగా ముక్కు దగ్గర నుంచి అతని చేతి మధ్య వేలు వరకు ఉండే దూరం. ఒక అడుగు అనగా 3 గజాలు. ఒక అంగుళం అనగా 12 అడుగులు. ఫ్రాన్స్ దేశంలో ప్లాటినం, ఇరీడియం లోహాలను కలిపి చేసిన ఒక ప్రత్యేక లోహంతో చేసిన కడ్డీ పొడవును ప్రామాణికంగా తీసుకున్నారు. ప్రస్తుతం ఈ లోహపు కడ్డీ పొడవుని కొలవడానికి ప్రామాణికంగా వాడుతున్నాం. నిజమైన ఈ లోహపు కడ్డీ ప్రస్తుతం ఫ్రాన్స్ దేశంలోని మ్యూజియంలో భద్రపరిచి ఉంది. మీటర్ స్కేల్ అంతర్జాతీయంగా దూరాలు కొలవడానికి అంగీకరించబడిన పరికరం. ఒక మీటర్ అనగా 100 సెంటీమీటర్లు. ఒక సెంటీమీటర్ అనగా 10 మిల్లీమీటర్లు. సాధారణంగా కిలోమీటర్ను పెద్ద పొడవులలో కొలవడానికి ప్రమాణంగా వాడతారు. ఒక కిలోమీటర్ అనగా 1000 మీటర్లు. మన కన్ను స్కేల్పై ఏ బిందువు నుంచి మనం కొలతను తీసుకుంటామో ఆ బిందువునకు నిటారుగా పైన ఉండాలి. ఒక వస్తువుచే ఆవరించబడిన సమతలం యొక్క కొలతనే వైశాల్యం అంటాము. చదరపు సెంటీమీటర్ను వైశాల్యంను కొలవడానికి ప్రమాణ కొలతగా తీసుకున్నాం. పొడవుకు ప్రమాణం సాంకేతం, వైశాల్యానికి ప్రమాణం సాంకేతం. పొడవుకు ప్రమాణం మీటర్, సాంకేతం మీటర్. వైశాల్యానికి ప్రమాణం చదరపు మీటర్, సాంకేతం చదరపు మీటర్. సెంటీమీటర్ పొడవుకు ప్రమాణం సెంటీమీటర్, సాంకేతం సెంటీమీటర్. వైశాల్యానికి ప్రమాణం చదరపు సెంటీమీటర్, చదరపు సెంటీమీటర్. పొడవుకు ప్రమాణం మిల్లీమీటర్, మిల్లీమీటర్. వైశాల్యానికి ప్రమాణం చదరపు మిల్లీమీటర్, చదరపు మిల్లీమీటర్. పొడవుకు ప్రమాణం అడుగు, వైశాల్యానికి ప్రమాణం చదరపు అడుగు, చదరపు అడుగు. సందర్భాన్ని బట్టి చదరపు మీటర్, చదరపు అడుగులను కూడా వైశాల్యానికి కొలవడానికి ప్రమాణ కొలతగా వాడతాం. ఒక వస్తువును ఆవరించిన ప్రదేశాన్ని దాని ఘనపరిమాణం అంటారు. ఘనపు సెంటీమీటర్ను ఘనపదార్థాల ఘనపరిమాణం కొలవడానికి ప్రామాణిక కొలతగా వాడతాం. ప్రతి సమఘనం పొడవు, వెడల్పు, ఎత్తులు ఒక్కొక్కటి ఒక సెంటీమీటర్గా కొలతలు సమానంగా ఉంటాయి. కాబట్టి ఒక ఘనం ఘనపరిమాణం ఒక సెంటీమీటర్, ఒక సెంటీమీటర్ is equal to ఒక సెంటీమీటర్ is equal to ఒక సెంటీమీటర్ is equal to ఒక సెంటీమీటర్ అవుతుంది. ద్రవాల ఘనపరిమాణం మిల్లీ లీటర్లలో, ఘన పదార్థాల ఘనపరిమాణంను ఘనపు సెంటీమీటర్లలో రాస్తాము. ఒక వస్తువును ఆక్రమించిన సమతలం కొలతను వైశాల్యం అంటారు. ఓకే, మనము 11వ యూనిట్, 13వ యూనిట్ ఎలా కొలవాలో నేర్చుకుందాం తీసుకొచ్చాను. మళ్ళీ మరొక యూనిట్ని మరొక వీడియో తీసుకొస్తాను. బాయ్.